Hello friends, welcome to Veni V B N channel. మేమైతే లైట్ అయితే ఆర్డర్ చేసాము. సో రీల్స్ కోసమే, చాలా లైటింగ్ అయితే ఫేస్కి పడదనమాట, అందుకు దీన్ని ఆర్డర్ చేసాము. ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్,
చూసేద్దాం రండి.
చూసేద్దాం. ఏ జల్లు తెంప,
ఆమెకి టెంపెకి రావడంలా
ఏ పడిపోయింది నేను.
అదేం కాదులే, వాడు ఫిట్ చేసేది
అమ్మ పోయిందిరా, పోయిందా?
పోయింది. ఎదిగో ఇదే ఫ్రెండ్స్,
ఆన్ చేయి, ఆన్ చేసేకి రాదా?
ఇది కరెంట్ మీద వెలిగించేది. ఇది ఏం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కరెంట్ మీద పెడితేనే
వెలిగే చూద్దాము.
ఆఫ్ చేయాలడా.
అవునా? ఫుల్ లైటింగ్ అయితే వస్తుంది. ఏంది ఆగుతుందా? ఏం ఈ దీంట్లో అట్లా కనిపిస్తుంది ఏం, నాకైతే తెలియడంలా. నీ ముఖం బ్లాక్గానే ఉందిరా. డిఫరెంట్. దీంట్లో ఇంకొక లైట్ కూడా కనిపిస్తుంది, ఎందుకో నాకు తెలియట్లా. ఆన్ చేయి ఇంకొకసారి పెట్టు, ఆన్ చేయి.
ఇంకా ఉందా?
బాగుందా?
ఇంకెందుకు పెట్టు,
బాగుందా? అంటే ఎట్లా ఇట్లా పెట్టుకుని అంటే ఎట్లా బా మనము? దానికి వైర్ లేదా?
వైర్ పెట్టుకునే మనం
వైర్ పెట్టుకోవాలా? అయినా లైట్ మాత్రం ఫోక్స్ వస్తుంది. దీంట్లో మాత్రం సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో, కానీ ఫోక్స్ అయితే ఎక్కువ వస్తుంది కదా, కానీ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు విచ్చి.
ఫోక్స్ వస్తుంది మరి, ఎందుకు రాదు?
చాలా లైట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నిజంగా ఫుల్ హెవీగా. ఎంత ఆడుంటుంది కదా దానిపైన రెండు వందల పైన.
ఫోన్లో చూసి చెప్తాను.
ఇదైతే ఎట్లా వర్క్ చేస్తుందో తెలియదు ఎన్ని రోజులో, కానీ లైట్ మాత్రం భలే వస్తుంది. కానీ చూడాలా వాడి. ఆ డబ్బా మీద రెండు లైట్లు ఉంటే నేనేమనుకున్నా రెండు వస్తాయేమనుకున్నాను, కాదు ఒకటే వచ్చింది. కానీ రెండు వందల నలభై రూపాయలు ఎంతో ఇది తెలీదు, ఇప్పుడే తీసుకున్నాము. Twenty watts voltage one sixty అన్నీ ఇచ్చారు డీటెయిల్గా. ఇక్కడైతే లైట్ ఇప్పుడు దీనికి కనెక్షన్ చేస్తారు చూడండి ఎట్లా ఇచ్చారు చూడాలి. మళ్ళీ కొత్తది తెచ్చుకుంటుంటాం కదా, అదెందుకు మొన్నే పనికొస్తుందా? పటు స్టాండ్ అయితే ఇచ్చింటారు, మనం దీనికి సెట్ చేసుకోవాలి.
దీనికి ఇలా వేసుకోవాలి. దీనికి
ఏమిటి నీకు తిప్పేది ఇట్లా కరెంట్ ఉందే అట్లా పెట్టి గోడకు పెట్టచ్చా? అట్లా పెట్టచ్చు అనమాట,
లైట్ కొట్టేసి లైట్ అంతా వెలుగుతూ ఉంటుంది. ఇట్లా
బెటర్ కదా.
కిందకు పడుతుంది ఇంకా.
కింద తీసుకొని ఏం చేస్తాం, మన సైడ్ రావాలా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఓకే గుడ్. ఇదైతే మీషోలో ఆర్డర్ చేసినాము, ఇప్పుడు గుర్తొచ్చింది. టూ సిక్స్టీ ఫైవ్ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, బాగానే ఉంది పర్లా.